హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే వర్క్ బ్లౌజు అదే డిజైన్ వేసుకున్న బ్లౌజ్ని ఎలా కుట్టాలనేది వీడియో కొత్త వారి కోసం అని చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైనింగ్ బ్లౌజు కట్ చేసుకోవాలి. డీప్ నెక్ ఒరిజినల్ బ్లౌజ్ అయితే అదే ఒరిజినల్ పార్ట్ అయితే కట్ చేసుకోకూడదు. వెనక పార్ట్ కట్ చేయకుండా మనం డిజైన్ వేసుకున్నాం కదా, దాని పక్క నుంచే ఇలా లైనింగ్ వేసి ఒక కుట్టు అయితే పైనుంచి వేసుకోవాలి. లైనింగ్ పైన వేసే కుట్టాలి. లైనింగ్ పైనుంచి కుడితే మనము వర్క్ వేసుకుంటాం కదా, దారం కానీ త్రే స్టోన్స్ కానీ కుందన్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ కొంచెం కుట్టు వచ్చేస్తుంది. మళ్ళీ నీట్గా పక్క నుంచి ఇంకో సైడ్ నుంచి కుట్టు వేసుకుంటే మనకి డిజైన్ అనేది అక్కడ నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే డిజైన్ పక్క నుంచి కానీ మనం కుట్టు వేసుకున్నామంటే మనకు వెనక వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఈ వర్క్ కూడా నేనే వేశాను, అది మిషన్తోనే వేసుకున్నాను, చేత్తో కాకుండా మిషన్తోనే వేసుకున్నాను. ఇది ఫుల్ వీడియో కావాలంటే చూడండి, అప్లోడ్ చేశాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకొని అదే ఒరిజినల్ బ్లౌజ్ పీస్ని కట్ చేసుకొని ఇలా అక్కడక్కడైతే కట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనకి ఏంటంటే వెనక వీప్ అనేది ఫ్రీగా ఉంటుంది, పట్టినట్టు కాకుండా మళ్ళీ స్టిచ్ ఊడిపోకుండా ఫ్రీగా ఉంటుంది. చూడండి, ఇలా కరెక్ట్గా డిజైన్ వచ్చే దగ్గరికి ఇలా అయితే కుట్టు అయితే వేసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత మలిసి పైనుంచి కూడా ఒక పాదం వెడల్పుతోనే ఒకే లైన్లో విధంగా ఒకే విధంగా కుట్టు వేసుకుంటే మనకి హెచ్చు తగ్గు లేకుండా వెనక్కి అయితే నీట్గా కనిపిస్తుంది. తప్పకుండా ఇవన్నీ చిన్న చిన్నగా పాటించుకుని మనం బ్లౌజ్ కుట్టుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా పైనుంచి అయితే కుట్టుకోవాలి. ఇలా పైనుంచి కుట్టుకొని మొత్తము చుట్టూ కూడా కుట్టేయాలి. చుట్టూ కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా మన మార్కింగ్కి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే చుట్టూ కుట్టుకోవాలి. కుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది, ముడతలు ఉగ్గులు లేకుండా. నేను చూడండి ఏ పిన్స్ పెట్టలేదు, సేఫ్టీ పిన్స్ కూడా పెట్టలేదు. అంటే ముడతలు రాకుండా ఉండడం కోసం అని పెడతారు. అయితే ఇది డిజైన్ బ్లౌజ్ కదా, పెట్టకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఉగ్గుండి మళ్ళీ మనం ఐరన్ చేస్తే నీ అదే సాఫ్ట్గా అయిపోతుంది కదా సాఫ్ట్గా. అందుకని పిన్స్ ఏవి పెట్టకుండానే నేనైతే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, మనము ఇలా కుట్టేటప్పుడే ఇలా చేతులతో ఇలా జరుపుకుంటూ సరి చేసుకుంటూ కుట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. చూడండి, వెనక మనము ఇలా కుట్టు పడుతుంది కదా, కుట్టు దగ్గర అయితే నేను డిజైన్ వేసుకోలేదు, అదే థ్రెడ్తో డిజైన్ వేసుకున్నాను కానీ స్టోన్స్ అయితే అతికించలేదు. ఎందుకంటే ఇలా కుట్టిన తర్వాత సైడ్కి కొంచెం ఏమన్నా ఉంటే స్టోన్స్ అతికించుకోవచ్చు, లేకుంటే కుట్టు పడదు. ఇటు సైడ్ కూడా సేమ్ కుట్టు ఎక్కడి వరకు ఉంటుంది అన్నది నేను అక్కడి వరకు అయితే స్టోన్స్ అతికించుకోకంటే ఇలా కుట్టు వేస్తున్నాను. మొత్తం అవన్నీ స్టోన్సే అతికించాను. అతికించిన తర్వాత ఐరన్ చేసుకున్నామంటే మనకి స్టోన్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు దీనికి నడుం బెల్ట్ కూడా కుట్టుకుంటే వెనక పార్ట్ అయిపోయినట్టే. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది మాత్రం కామెంట్లో తెలియజేయండి. కామెంట్ చేస్తే వీడియో ఎలా ఉన్నదన్నది తెలుస్తుంది కదా. ఇలా ఒక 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 ఇంచు సేప్ బెల్ట్ని తీసుకొని మనకి వెనక పార్ట్ ఎంత పొడవు ఉన్నది అన్నది అంత పొడవు చూసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో మలిసి కూడా మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మలిసి కూడా కుట్టేసి ఇది ఒకటి ఇది లూజ్ కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే ఇది కుట్టిన తర్వాత మళ్ళీ ఇది తీసేయాలి, కుట్టు కుట్టు విప్పేయాలి. కాబట్టి లూజు లూజుగా కుట్టుకుంటే మనకి మళ్ళీ విప్పడానికైతే ఈజీగా ఉంటుంది. వెనక పార్టు రెడీ అయినట్టే. చూడండి, ఈజీగా మనం ఇంట్లోనే కుట్టుకోవచ్చు. ఇవి మిషన్తో కుట్టానండి, అంటే డిజైను మన నార్మల్ కుట్టు మిషన్తోనే కుట్టాను. కావాలనుకుంటే చూడండి, మనం ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చే మనం కుట్టేసుకోవచ్చు. వేలకు వేలు ఖర్చు పెట్టకుండా ఖాళీగా ఉండేటప్పుడు అప్పుడప్పుడు ఇలా మిషన్తో ట్రై చేసామంటే మనకి డిజైన్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. ముందు పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్లు కూడా నేను అలాగే వేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా కనిపించినంత వరకే నేనైతే డిజైన్ వేసాను, మొత్తం అయితే వేయలేదు. ఇలా పైనుంచి కూడా ఒక కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ చుట్టూ కుట్టేయాలి. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా సేమ్ అలానే.
పైన లైనింగ్ వేసుకున్నాం అనుకోండి, మనకి దారం అనేది తెగిపోదు, మిషన్ దారం. ఎందుకంటే అవి దారాలు అవి ఏమి సూదికి తాకవు కాబట్టి, పైనుంచి కాటన్ కాబట్టి ఇలా స్లోగా కనుక కుట్టుకున్నామంటే కొంచెం కొంచెం థ్రెడ్ గట్టిగా ఉన్నా కానీ మనకి తెగిపోకుండా ఉంటుంది. ఇలా లైనింగ్ వేసి కనుక కుట్టామంటే. హ్యాండ్స్ కూడా నేనైతే ఇలా రివర్స్ చేసే కుట్టే వేసుకుంటున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఇలా సెంటర్లో ఇలా అనాలి, అంటే మనకి కింద సైడ్కి నీట్గా వస్తుంది హ్యాండ్స్. ఇలా మలుచుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసుకున్నామంటే హ్యాండ్స్ కూడా రెడీ అయినట్టే. బ్లౌజ్ పీసులకి మనం వర్క్ వేసుకునేటప్పుడు స్టోన్స్ అయితే గమ్ముతో అతికిస్తాం కదా, అవి మళ్ళీ వెనక నుంచి డైరెక్ట్ ఒరిజినల్ పీస్కి అయితే మనం ఐరన్ చేయొద్దు. ఒకవేళ అలాగా ఐరన్ చేసామనుకోండి, అంటే లైనింగ్ లేకుండా ఐరన్ చేసామనుకోండి అంటుకునే అవకాశం ఉంటుంది. అలా లైనింగ్ లేకుండా ఐరన్ చేయాలనుకుంటే ఒక పేపర్, న్యూస్ పేపర్ వేసి ఐరన్ చేసుకున్నామంటే మనకి అంటుకోదు, అంటే కాలిపోదు. చూడండి, ఇప్పుడు ఇలా మనకి కొన్ని కొన్ని దగ్గరలో క్లాత్ జారుడు క్లాత్ అయితే లోపల నుంచి కుట్టు అయితే సరిగ్గా రాదు. అలాంటప్పుడు కత్తిరితో ఇలా అనుకున్నాం అనుకోండి, కుట్టు పైకి మంచిగా వస్తుంది. ఇలా అయితే అనుకోవాలి కత్తిరితో, అంటే మనకి ఒరిజినల్ క్లాత్ కూడా లైనింగ్ క్లాత్ సమానంగా కుట్టు పడుతుంది. కొన్ని కొన్నిటికి జారిన క్లాత్లకైతే పడవు, అందుకని ఇలా కత్తెరతోనైతే మనం ఇలా అన్ని అన్న తర్వాత కుట్టుకోవాలి. నాకు వచ్చే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు సేప్ బెల్టులు ఎలా పెట్టాలనేది చూద్దాం. సేప్ బెల్టుల్ని మనము ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి సెంటర్లో కనుక మనం ఇలా కొంచెం కిందకి వేసి కుట్టుకున్నాం అనుకోండి, మనకి కింద సైడ్కి అనేది ఆ రౌండ్గా మంచిగా నీట్గా మనకు ఫిట్ అయ్యేలా సెట్ అవుతుంది. మరి కిందకి పెట్టామనుకోండి, పెడితే ఏమంటుందంటే జారిపోయినట్టు అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టుకోవాలి సేప్ బెల్ట్ అనేది. ఇలా సేప్ బెల్ట్ అనేది పెట్టుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో కూడా కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టామంటే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. మళ్ళీ మనకి వేసుకునేటప్పుడు మంచిగా ఫిట్ అయ్యి కనిపిస్తుంది. చూడండి, ఇలా ఇలా రెండు కూడా కుట్టేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి ముందు షేప్ అనేది అందంగా కనిపిస్తుంది. ఒక ఇంచున్నర క్లాత్ని తీసుకొని కాజాల పట్టీ కోసం ఇలా రెండు మడతలు వేసి ఇలా రెండు మడతలు వేసి అయితే కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది వెనక్కి మలుచుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ పంపకం అనేది అస్సలు ఉండదు, మొత్తము మిషన్తోనే అయిపోతుంది. అన్నీ రివర్స్ చేసి నేనైతే కుడుతున్నాను. ఇలా కుట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ అర్జెంటుగా కావాలనుకున్నా మనకి ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా రెండు మడతలు వేసి కుట్టి పైకి మళ్ళీ మలిసి కుడితే కాజాల పట్టి అనేది రెడీ అవుతుంది. కాజాల పట్టి రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి కూడా సేమ్ ఇప్పుడైతే కొల చూసుకోవాలి. ఎందుకంటే మనం పైన పంపకం చేస్తలేం కాబట్టి మనము కొల అయితే కరెక్ట్గా చూసుకోవాలి. పైన పంపకం చేసినాం అనుకోండి హెచ్చు తగ్గులు ఉంటాయి, కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అన్నీ రివర్స్ చేసి కుట్టేశాను కాబట్టి మళ్ళీ కట్ చేయడానికి అయితే కాదు. అందుకని ముందే మనం కొల అనేది కరెక్ట్గా తీసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఉన్నప్పుడు ఇలా మలిసి లోపలికి కుట్టుకున్నామంటే అది మరి కనిపించదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు రివర్స్ చేసి లోపలికి మలిసి కుట్టుకుంటే ఉక్సులు బెల్ట్ రెడీ అవుతుంది. ఇలా వెనక పార్ట్ ఫ్రంట్ పార్ట్లు రెడీ అయినట్టే, హ్యాండ్స్ కూడా రెడీ అయింది. ఇవి ఎలా కల చూడండి, కరెక్ట్గా కొలుసుకున్నాం కాబట్టి సెంటర్ ముందుకి ఒకేలా ఉన్నాయి, లేకుంటే హెచ్చు తగ్గులు ఉంటే అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు వెనక పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేలా ఉంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంటే ఇగ్గినట్టు గుంజినట్టు అయితే ఉండదు. ఇప్పుడు ఈ షోల్డర్స్ని జాయింట్ చేసుకుంటే ఇలా షోల్డర్ని జాయింట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచుతో కుట్టు వేసుకున్నామంటే మనకి సరిపోతుంది. ఇలా రెండు వైపులు కుట్టుకోవాలి.
ఇప్పుడు ఎగస్ట్రా సైడ్లకి మనం హ్యాండ్స్ వేస్తాం కదా, ఎగస్ట్రా ఏమన్నా ఉంటే నీట్గా ఇప్పుడే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి మనం కుట్టిన తర్వాత వెనక ముందని అనిపించక నీట్గా కనబడుతుంది. లేకుంటే హెచ్చు తగ్గుల్లాగా ఉండి అంత నీట్గా ఉండదు. ఇప్పుడు మనము డిజైన్ వేసుకున్నాం కాబట్టి సెంటర్లోకి వచ్చేటట్టు ఒక మార్క్ చూసుకొని ఆ కుట్టు దగ్గరే ఆ మార్కింగ్ పెట్టామంటే మనకి చేతికి సెంటర్కి అనేది ఆ డిజైన్ అనేది వస్తుంది. ఇలా మనము ఎంతవరకు ఎక్స్ట్రా ఉంచుకున్నాం అనేది ఆ దానిపై నుంచి మనం హాఫ్ ఇంచ్ వరకు ఇలా కుట్టేసుకున్నామంటే మనకి డిజైన్ అనేది పోకుండా కుట్టు వరకే వస్తుంది. చూడండి, ఇలా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత అదే మనకు పైనుంచి కుట్టు నీట్గా కనిపిస్తుందా లేదా అనేది చెక్ చేసుకొని చూసుకోవాలి. ఒకవేళ సైడ్ సైడ్కి వచ్చింది అనుకోండి, రెండో కుట్టు వస్తుంది కదా, ఈ రెండో కుట్టు వేసేటప్పుడు కరెక్ట్గా మనం కుట్టేసుకున్నామంటే బ్లౌజ్ అనే హ్యాండ్స్ అనేది నీట్గా కనిపిస్తుంది. కట్ చేసేటప్పుడే మనము కరువు షేప్ తీసుకున్నాం కదా, కరువు షేప్ తప్పకుండా హ్యాండ్స్కి అయితే తీసుకోవాలి. కరువు షేప్ తీసుకుంటే మనకి వెనక లూజు బుగ్గల్లాగా అవేం ఉండవు, నీట్గా బ్లౌజు కుట్టు అయితే వస్తుంది. కొన్ని కొన్ని టిప్స్ మనం పాటించి మన బ్లౌజుని మనం కుట్టుకున్నామంటే అది మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. హెచ్చు తగ్గు లేకుండా మనము ఇంకా మళ్ళీ కుట్టి సెట్ చేయాల్సిన అవసరం ఉండదు. లే అదే లేకుండా మామూలుగా ఏమైందిలే అని కుట్టుకున్నామంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. అందుకని కుట్టేటప్పుడే కొంచెం నిదానంగా చూసుకొని కుట్టుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. హ్యాండ్స్ కుట్టేసాం కదా, చూడండి రే మొత్తం సేమ్ మొక్కలనే ఉన్నాయి. అన్నీ ఇలా కొలుచుకొని చూసుకోవాలి, హ్యాండ్స్ పొడుగుందా షోల్డర్ పొడుగుందా అనేది. ఇలా చూసుకుంటే మనకి హెచ్చు తగ్గులు ఉండవు. ఇప్పుడు నేనైతే చూడండి హ్యాండ్స్ చెమక కింద కొలతకి ఒక జాన్ తీసుకున్నాను. నేనైతే నా చేతి కొలతలతోనే తీసుకుంటాను బ్లౌజు మార్కింగు. ఇప్పుడు ఇలా చమక భాగం ఉంది చూడండి, జాన్ అయితే నాకు సరిపోతుంది, ఎవరికైనా సరిపోతుంది. ఈజీగా మనం కొలుసుకొని టేప్తో పని లేకుండా ఇలా వెనక పార్ట్ కూడా రెండు మడతలు వేసి ఒక జాన్ అయితే కొలుచుకున్నాను. ఫ్రంట్ పార్ట్లు కూడా కరెక్ట్గా రెండు ఉన్నాయి కదా, రెండిట్లకి ఒక జాన జాన కొలుచుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ వచ్చేసి చూడండి, చెయ్యి పొడవు అరిచెయ్యి పొడవు ఎంత ఉందో అంత పొడవు అయితే లూజ్ పెట్టేసుకున్నాను. ఇవైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా కొలు కొలుచుకోను నేను టేప్తోని, ఇలానే కుట్టుకుంటాను. ఇప్పుడు మొత్తం నాలుగు వైపులా స్టిచ్ వేసుకోవాలి, లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్నామంటే మనకి ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయి అనుకోండి, అది మధ్య సెంటర్లోనే ఉంటుంది, కింద సైడ్కి రాదు, అదే నడుము సైడ్కి రాదు, చేతుల సైడ్కి రాదు. అందుకని ముందు నాలుగు వైపులా మనం ఇలా కుట్లు వేసుకోవాలి. కుట్లు వేసుకుంటే హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కనిపిస్తుంది. కొంచెం ఏమన్నా ఒక హాఫ్ ఇంచ్ ఇంచు ఇలాగా ఎక్కువైంది అనుకోండి, సెంటర్లో మనము శంఖ భాగం దగ్గర కుట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చూడండి, ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇక్కడ ఇక్కడ పట్టి హ్యాండ్స్ కూడా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చూపిస్తుంది చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కుట్టు నడుము కుట్టు దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేయాలి మనం. ఇలా ఫోల్డ్ చేసామంటే చూడండి కొంచెం క్రాస్గా వచ్చింది. ఇలా క్రాస్గా మనం లైన్ వేసుకొని లైన్ వేసుకొని లైన్ పైనుంచి కనుక మనం కుట్టుకున్నాం అనుకోండి, మనకి సైడ్లకి అయి నీట్గా కనిపిస్తుంది, లేకుంటే లూజ్ లూజ్గా వస్తుంది. ఎప్పుడైనా మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ తిన్న కుడతాం అనుకోకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసి లైన్ వేసుకోవాలి. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నేనైతే వెనక పార్ట్కే వేసాను, ముందు పార్ట్కి ఏం డిజైన్ వేసుకోలేదు. రెండో సైడ్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. చూశారు కదా ఎంత ఈజీగా మనం కుట్టుకోవచ్చో. డిజైన్లు కూడా మనం ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు, డబ్బులు బయట ఖర్చు పెట్టకుండా. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో రిలేటివ్కి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా చూడండి నీట్గా కుట్టేసుకోవచ్చు మనం బ్లౌజ్ అనేది. నేనైతే ఎంత నీట్గా కుట్టానో, వేసుకున్నాక చాలా బాగా సెట్ అయ్యింది. ఇక చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనండి, thanks for watching.